హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఈరోజు Sunday special రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు. ఇందులోకి the best combination గా అలసంద వడలండి. నాటుకోడి ముక్కల్ని ఒకటి లేదా రెండు సార్లు నీటితో బాగా శుభ్రపరచుకోవాలి. ఇక్కడైతే మేము కేజీన్నర నాటుకోడి ముక్కల్ని అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు ఎర్రగడ్డ ముక్కలు, ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టమోటా ముక్కలు వేసి టమోటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల జీలకర్ర పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేయాలి. ఇప్పుడు నాటుకోడి ముక్కల్ని వేసి మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు అడుగు నుంచి బాగా మిక్స్ చేయాలి. ఇలా మనము ఒక ఇరవై నిమిషాలు అయితే చేయాలండి. వాటర్ యాడ్ చేయకోకుండా ఇలానే ముక్కలకు మసాలా పట్టేటట్టు ఐదు నిమిషాలకు ఒకసారి సిమ్లోనే పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇరవై నిమిషాలు అయితే చేసామంటే ముక్కలు ఉండే వాటర్ అంతా ఇమిరిపోయి కూర టేస్టీగా వస్తుంది. ఇలా ఇరవై నిమిషాలు చేసిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్ది ఇంకా కొంచెం కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ ముక్కలన్నీ బాగా కుక్ అయి ఉంటాయండి. చూడండి, కూర అయితే చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. ఇంకా కొంచెం కొత్తిమీర తరిగి వేసుకున్నామంటే పైన అలా. ఇంతేనండి, నాటుకోడి పులుసు రెడీ. రాయలసీమ స్పెషల్ అలసంద వడలు నాటుకోడి పులుసుతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అలసంద వడలు, పూరీలు, నాటుకోడి పులుసు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.